ఎన్టీఆర్ జిల్లాలోని తిరువూరులో పేదలకు సొంతింటి కల దశాబ్ద కాలంగా ఒక కలగానే మిగిలిపోయింది. అధికార మార్పులు జరిగినప్పటికీ ఇళ్ల నిర్మాణాలు పూర్తి కాక లబ్ధిదారులు నిరాశలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలోని నిరుపేదలందరికీ సొంతిళ్లు ఉండాలన్న లక్ష్యంతో టిడ్కో ఇళ్ల నిర్మాణాలను చేపట్టారు. దీనికోసం ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. అయితే ఆయన ఐదేళ్ల పాలనా కాలంలో ఈ ఇళ్ల నిర్మాణాలు పూర్తి కాలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఓటమి పాలై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. అయితే గత ప్రభుత్వం ప్రారంభించిన టిడ్కో ఇళ్ల నిర్మాణాలను ఆయన ప్రభుత్వం పట్టించుకోలేదనే ఆరోపణలున్నాయి. దీంతో పేదల సొంతింటి కల మరింత దూరమైంది. దీంతో చంద్రబాబు నాయుడు తలపెట్టిన ఇళ్ల నిర్మాణాలను మళ్లీ ఆయన హయాంలో పూర్తి చేసి తమ కలను నిజం చేయాలని లబ్ధిదారులు కోరుతున్నారు.
అన్న, ఏదన్నా మళ్ళీ కంప్లైంట్ వస్తే
ఎంత ఇస్తున్నారు ఇక్కడ?
పన్నెండు
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు?
ఎనిమిది రెండు నుంచి
నువ్వు ఒక్కడే ఉంటున్నావు? ఎక్కడ ఉంటున్నావు? బాగానే ఉంది రూము? కరెంట్ ఉందా?
అవును.
ఫ్యాను, కరెంట్ మొత్తం, వాటరు?
వాటర్ can
ఒక్కడే ఉంటున్నావా? నైట్లు ఉంటారా?
లైట్.
భయం లేకుండా పడుకుంటున్నారా?
ఏంటన్నా?
ఫోటో కావాలి తమ్ముడు, ఫోటో కావాలి ఒకటి.
అర్థం కాదు. దేనికన్నా?
మేము మీడియా వాళ్ళంగా.